ఈ పని చేయటానికి వాళ్ళ హృదయము వాళ్ళని రేపిందంట. అందుకే ప్రజ్ఞా వివేకములు కలిగి విచిత్రమైన పనులు కల్పించగలిగేటువంటి శక్తి గల ఆత్మను వాళ్ళ మీద కుమ్మరించాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆ పని చేయుటకు ఎవని హృదయము వారిని రేపెనో వాళ్ళకి, అంటే హృదయంలో దేవుణ్ణి ప్రేమించి దేవుని పని నేను చేయాలి, దేవుని చిత్తం నేను నెరవేర్చాలి, నాకున్న అవకాశంలో నాకున్న పరిధిలో నేను దేవుని కోసం ఫలించాలి, పని చేయాలి అనేటువంటి హృదయవాంఛ, ఆ హృదయం రేపబడిన అనుభవం ఎవరికైతే ఉందో వాళ్ళని దేవుడు ప్రత్యేకించుకొని రెండు పనులు చేశాడు. ఒకటి ప్రత్యేకించుకున్నాడు, రెండవది ఆ పని చేయడానికి కావలసినటువంటి బలాన్ని, జ్ఞానాన్ని, ప్రజ్ఞను దేవుడే పుట్టించాడట. అంటే ఆయన ఆ ఆత్మని ఇవ్వకపోతే ఆ పనిలో వాళ్ళు రాణించడం కష్టం. అది కూడా దేవుని పనిలో. ఇప్పుడు విచిత్రమైన పనులు కల్పించి అవన్నీ నెరవేర్చి ప్రత్యక్ష గుడారపు నిర్మాణాన్ని వాళ్ళు జరిగించారు. తర్వాత ఈ ప్రత్యక్ష గుడారం నిర్మాణానికి ముఖ్య నాయకులుగా కొంతమందిని, వాళ్ళ క్రింద సహకారులుగా మరికొంతమందిని, ఎవని హృదయము వాని రేపెనో వారినందరినీ దేవుడు తన దాసుల ద్వారా, తన దాసుని ద్వారా పిలువనంపించాడు ప్రత్యక్ష గుడార నిర్మాణానికి. ఇది అక్కడ విషయం. ఇప్పుడు అదొక ఆలయం అయితే, అదొక మందిరం అయితే, యెహోవా సన్నిధి నివసించేటువంటి మందిరం అయితే, నూతన నిబంధన సంఘము కూడా దేవాలయముతో పోల్చబడింది. ఒకసారి పేతురు రాసినటువంటి మొదటి పత్రిక రెండవ అధ్యాయం ఒకసారి తీసుకోండి. పేతురు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము ఒకసారి చూడండి. అక్కడ ఐదో వచనం చదువు.
మరియు ఆయన పూర్వకాలముందున్న లోకమును విడిచిపెట్టక
మొదటి పత్రిక రెండవ అధ్యాయము ఐదవ వచనం, యేసుక్రీస్తు ద్వారా దేవునికి అనుకూలములగు ఆత్మ సంబంధమైన బలులను అర్పించుటకు పరిశుద్ధ యాజకులుగా ఉండునట్లు మీరును సజీవమైన రాళ్ల వలె నుండి ఆత్మ సంబంధమైన మందిరముగా కట్టబడుతున్నారు.
ఆత్మ.
దేవునికి స్తోత్రం. మనందరం ఏం ఎవరమంట? సజీవమైన రాళ్ల వలె ఉండి ఆత్మ సంబంధమైన మందిరముగా కట్టబడుతున్నామట.